ఎల్లో మీడియాకి కానివ్వండి, తెలుగుదేశానికి కానివ్వండి, వైఎస్ఆర్సీపీలో ఏం జరుగుతున్న దానికి కనీసం సమాచారం కూడా బయటకు పొక్కటం లేదు. దీంతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాస్తుంటారు. ప్రధానంగా రెండు పత్రికలైనటువంటి eenadu, andhra jyothi ఒకదానికి ఒకదానికి రాసిన దానికి సందర్భం సంబంధం కూడా ఉండదు. 42 మంది ఎమ్మెల్యేలు జగన్ మీద తిరుగుబాటు చేసి బెంగళూరులో క్యాంప్ పెట్టుకున్నారని చెప్పి andhra jyothy రాస్తే, మిథున్ రెడ్డి నేతృత్వంలో తూర్పుగోదావరికి చెందిన కొంతమంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని కలిశారని చెప్పి వీళ్ళు రాసుకొస్తారు. సో యాక్చువల్గా జరుగుతుంది అది కాదు. ప్రతి ఒక్కరితో కూడా జగన్ రెడ్డి కానివ్వండి, పార్టీ సమన్వయకర్తలు కానివ్వండి, లేకపోతే పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఉండే ప్రతినిధులు కానివ్వండి, ప్రతినిత్యం మాట్లాడుతూనే ఉన్నారు. అక్కడ ఏం జరుగుతుంది, ఎవరికి టికెట్లు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అనేది గత 2.5 సంవత్సరాల నుంచి కసరత్తు జరుగుతూనే ఉంది. అనేక వర్క్షాపులు పెట్టారు, గడప గడపకి అనేక వర్క్షాపులు పెట్టారు. ఆ టైంలో కూడా ఇదే andhra jyothi, ఇదే eenadu 60 మందికి టికెట్లు లేవు, 30 మంది మంత్రులు గెలవరని చెప్పి రాశారు. ఇవన్నీ కూడా అయిన తర్వాత ఈరోజు ఒక్కొక్క ఎమ్మెల్యేని పిలిచి మీకు ఈ కారణాల వలన టికెట్ ఇవ్వలేకపోతున్నాం, లేదా ఈ సామాజిక వర్గానికి ఇవ్వదలుచుకున్నాం, లేదా అక్కడ ప్రాతినిధ్యం గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ కులాలు ప్రాతినిధ్యం వహించలేదు, లేదా స్టేట్లో ఈ ప్రాతినిధ్యం వహించలేని కులాలు ఉన్నాయి, వాళ్ళని కాంపన్సేట్ చేయాలనుకుంటున్నాం అని ఒప్పించి, లేదా వాళ్ళకి ఇంకొక అవకాశం కల్పిస్తామనో లేకపోతే ఇంకో చోట మారుస్తామనో చెప్పి ఒప్పిస్తున్నారు. ఇది రెగ్యులర్గా ప్రతి పార్టీలో జరిగే ఎక్సర్సైజే. సో అధికారికంగా ప్రకటన వచ్చే వరకు ఎవరికీ తెలియని నగ్న సత్యం ఏంటంటే దాదాపు 40 నుంచి 60 మధ్యలో సీట్లు మార్చటం కానీ క్యాండిడేట్లను తీసేయటం కానీ ఖచ్చితంగా జరుగుద్దనేది అన్ని చోట్ల జరుగుతున్న ప్రచారం గత 2 సంవత్సరాల నుంచి. దాన్నే మార్చి మార్చి రాసుకొని స్వయం తృప్తి పొందుతుంది eenadu, andhra jyothi.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.